రాజుల పెద్దక్క నేత్రదానం. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని చిన్న రంగాపురం గ్రామానికి చెందిన రాజుల పెద్దక్క వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. ఆదివారం అంగీకారంతో ఆమె కుమారులు రామ్మోహన్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, కుమార్తె రామానుజమ్మ, కోడళ్ళు లక్ష్మీదేవి, రామానుజమ్మ అల్లుడు రామకృష్ణారెడ్డిలు నేత్రదానానికి అంగీకరిస్తూ స్నేహిత అమృతహస్తం సేవా సమితి నేత్ర సేకరణ కేంద్రం అధ్యక్షులు రాజుకి సమాచారం ఇవ్వడంతో మృతురాలు స్వగృహం నందు పార్థివ దేహం నుండి కార్నియాలను సేకరించి హైదరాబాద్లోని డాక్టర్ అగర్వాల్ నేత్రనిధికి పంపడం జరిగింది. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ నేత్రదానానికి వయసు పరిమితం లేదని, మనిషి మరణించిన సమయంలో అవగాహన ఉండి సరైన సమయంలో స్పందించి double nine double six five zero nine three six four లేదా seven zero nine three two zero four five three seven నంబర్లకి సమాచారం అందిస్తే చాలు అన్నారు. మరణించిన వారి నుండి కార్నియాలను సేకరించి అంధత్వంతో బాధపడుతున్న వారికి చూపు ఇవ్వడంతో పాటు మనిషి మరణం తర్వాత కూడా ఈ ప్రపంచాన్ని చూసే అవకాశం దేవుడిచ్చిన గొప్ప వరంగా భావించాలి అన్నారు. ప్రతి కుటుంబం నేత్రదానాన్ని కుటుంబ సాంప్రదాయంగా అలవరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ సందర్భంగా నేత్రదానానికి అంగీకారం తెలిపిన కుటుంబ సభ్యులకు గ్రామ పెద్దలు, బంధువులు, సన్నిహితులు, సేవా సమితి బృందం కృతజ్ఞత అభినందనలు తెలిపారు.